Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Kadapa జిల్లా చాపాడు మండలం బాలబోబులరెడ్డిపల్లె గ్రామంలో జరిగినటువంటి న్యూ కేటగిరీ విభాగానికి మొత్తం పదమూడు జతలు పాల్గొన్నాయి. ఆ పదమూడు జతలలో న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతిని సాధించిన వారు డి భావనశ్రీ గారు, ఖాదర్ఖాన్ కొటాల గ్రామం, కడప రూరల్, కడప జిల్లా అండి. వారి గిత్తలు పదమూడు జతలలో మొదటి మొదటి బహుమతిని కైవసం చేసుకోవడం జరిగింది. రోడ్డు మీద పందెం అండి. రోడ్డు మీద పందెంలో పదమూడు జతలలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి డి భావనశ్రీ గారు, ఖాదరఖాన్ కొటాల గ్రామం, కడప రూరల్, కడప జిల్లా అండి. వారి గిత్తలు మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. చూడొచ్చు ఫ్రెండ్స్. చాలా చక్కటి ప్రదర్శన ఇచ్చాయి. డ్రాలో ఐదో జతగా ప్రదర్శన చేశాయండి. డ్రాలో ఐదో జతగా ప్రదర్శన చేశాయి. న్యూ కేటగిరీ విభాగంలో మొట్టమొదటి బహుమతిని సాధించాయి. చూడొచ్చు friends. Thank you friends, thank you for watching, thank you.